హాయ్ అందరికీ. సగ్గుబియ్యంతో ఒక ఉపవాసాలు ఉన్నప్పుడు ఒక స్నాక్ ఐటమ్ అన్నమాట ఇది. సగ్గుబియ్యంతో ఉపవాసం ఉన్నప్పుడు ఇట్లా ఒక ట్రిప్పు టిఫిన్ చేస్తారు కదా, అలాంటి వాళ్ళకి అనమాట ఇది. ఎనర్జీకి ఎనర్జీ ఉంటుంది. తర్వాత ఏమొచ్చి మంచి స్నాక్ ఐటమ్ అనమాట. ఇదేంటంటే శక్తిని ఇస్తుంది. తర్వాత ఒక అదే వన్ టైము రైస్ తినే వాళ్ళు ఉంటారు, నైట్ లేకపోతే నైట్ ఓన్లీ టిఫిన్ చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం అనమాట ఇది స్నాక్ ఐటము. సగ్గుబియ్యంతో ఇట్లా చేసుకుంటే మంచి ఇది ఉంటుందన్నమాట. ఇదిగోండి జీడిపప్పు, పోపులు, దానికి కావలసిన పదార్థాలు. తర్వాత శనగ పలుకులు, వేరుశనగపప్పు, గ్రౌండ్నట్స్, మిర్చి, ఆలు ఆలుగడ్డలు ఉడకబెట్టి ఇలా తీసుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు, నేను కొంచెం తీసుకున్నాను, ఒక త్రీ. దీంతో ఒక ఐటెం తయారు చేస్తాను చూడండి. ప్లీజ్ నా ఛానల్ కూడా సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇదంతా ప్రిపేర్ చేస్తాను ఎలా ఉందండి. ఇది సగ్గుబియ్యము. మనం ఈ స్నాక్ ఐటెం తయారు చేసే ఉప్పు వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసాను, అది అలాగా వేగనివ్వాలన్నమాట. పసుపు వేసుకున్నాను, ఇదిగోటి పసుపు వేసుకొని ఇట్లా కలుపుకుంటున్నాను. ఇది చాలా స్ట్రెంత్ ఉంటుంది ఉపవాసం ఉన్న వాళ్ళకి, కానీ చాలా మంచిది అనమాట. ఇది హెల్త్ కూడా మంచిది. చాలా చక్కగా చూసారా, కలర్ఫుల్గా వచ్చింది పసుపు వేసుకుంటే. ఇంకో ఇలా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. వేడివేడిగా సగ్గుబియ్యంతో కిచిడి అనుకోండి. ఇది సగ్గుబియ్యం కిచిడి ఎలా ఉంది? నేను పెట్టిన పేరు, దీనికి ఏం పేరు ఉందో కూడా నాకు తెలీదు. కాకపోతే దీనికి నేను సగ్గుబియ్యం కిచిడి అని పెడుతున్నాను. ఓకేనా? చక్కగా ఈవినింగ్ టైంలో చేసుకున్న బాగానే ఉంటుంది, మార్నింగ్ టైం చేసుకున్న ఎప్పుడైనా చేసుకోవచ్చు. కాకపోతే ఇది కొత్త రకం వంటకం అన్నమాట. నేను మంజు దిది అని ఒక ఆమె ఉండేది, తన దగ్గర నేర్చుకున్నాను. ఇది మీ అందరికీ పరిచయం చేస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ నాకు.